డబ్బు మీద అసలు ఆశే లేదని ఎవరైనా అంటే, అతి సాధారణ జీవితం గడుపుతూ బ్యాంక్ బ్యాలెన్స్ లేకుంటే అప్పుడు వారు చెప్పిన మాటలకు విలువ ఉంటుంది. కోట్లాది రూపాయలని బ్యాంక్ ఖాతాలో నిల్వ ఉంచుకొని అలాగే భారీగా ఆస్తుల్ని కొనుగోలు చేసి పెట్టుకున్న వాళ్ళే అబ్బే తమకు ఎలాంటి ఆశ లేదు అనేసి చెబితే ఎవరైనా నమ్ముతారా? నమ్మడం పక్కన పెడితే నవ్వుతారు ఫస్ట్. ఈ సోది ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ప్రస్తుతం జనసేన పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ ముఖ్య నాయకుడు అనేసి చెప్పుకోవాలి ఎమ్మెల్సీ నాగబాబు గారు. ఆయన మాటలు వింటుంటే జనం, జనసేన కార్యకర్తలు కూడా నవ్వుకుంటున్నారు. ఎందుకంటే విశాఖపట్నంలో ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడుతూ తనకు పదవుల మీద ఆశ లేదు అని చెప్పేసి నాగబాబు గారు మాట్లాడాడు. తనకు పదవుల మీద ఆశ లేదు అని చెప్పేసి మాట్లాడాడు. జనసేన కార్యకర్తగానే ఉండడం నాకు చాలా ఇష్టం అని చెప్పేసి కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఓకే, నాగబాబు గారు చెప్పింది నిజమే అని చెప్పేసి కూడా మనం అనుకుందాం, అనుకోవడం తప్పలేదు కదా. మరి ఎమ్మెల్సీ పదవి ఆయన తీసుకోకుండా వేరే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు కదా. ఆ పార్టీలో చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ పక్కన పెట్టి అయిపా ఆ పిఠాపురంలోనే ఆయన వర్మ గారు ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు చెప్పి వర్మ గారు మాకు చాలా హెల్ప్ చేశాడు, మా తమ్ముడు ఎమ్మెల్యేగా గెలవడానికి అహర్నిశలు కష్టపడ్డాడు, సో ఈ ఎమ్మెల్సీ పదవి అతనికి ఇచ్చేసండి అని చెప్పేసి ఆయనకి ఇవ్వచ్చు కదా. తాను కార్యకర్తగానే ఎందుకు ఉండలేదనే ప్రశ్నకు నాగబాబు గారు ఏమని సమాధానం చెప్తాడు? లక్షలాది మంది జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా ఎవరికో ఒకరికి. వాళ్ళలో ఎమ్మెల్సీ పదవి ఎవరికైనా ఇచ్చి పెద్ద మనసుని తన పెద్ద మనసును కూడా చాటుకొని ఉంటే నాగబాబు గారు గౌరవం మరింత పెరిగేదేమో. ఆ పని ఎందుకు చేయలేదు? వాళ్ళ పార్టీ నాయకులకైనా ఇవ్వచ్చు, లేకపోతే వర్మ గారు కూడా ఇచ్చి ఉంటే చాలా గొప్పగా ఉండేది కదా. అవి మాత్రం చేయలేప్ప. సొంత తమ్ముడు పవన్ కళ్యాణ్ మంత్రి పదవి, డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నాడు. మరోవైపు ఆయన అన్నగారు నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి, రానున్న రోజుల్లో మంత్రి పదవి కూడా ఇస్తా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించిన సంగతి మనకందరూ కూడా తెలిసింది. ఒకవైపు పదవులు, అధికారాన్ని అనుభవిస్తూ మరోవైపు అబ్బే తనకి ఎలాంటి ఆశ లేదు అని చెప్పేసి మాట్లాడడం నాగబాబు గారు చెప్పడం మీద ఈవెన్ జనసేన పార్టీ శ్రేణులే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఆచరించే మాటల్ని చెప్తే చాలా బాగుంటుంది నాగబాబు గారు. అన్ని పదవులు తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు, మళ్ళీ మాకు పదవులు వద్దు, కార్యకర్తగానే నాకు చాలా బాగుంటుంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే అందరూ నవ్వుకుంటున్నారు. మరి ఆ పదవిలో చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి ఎవరికొకరికి ఇవ్వచ్చు కదా, అవి మాత్రం ఇవ్వరు. అన్నీ కావాలి కానీ మరి చెప్పడానికి మాత్రం నీతి కబుర్లు మాత్రం భలే చెప్తూ ఉంటారు బాయ్ వీళ్ళు.